అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు మాసంలో జరిగినటువంటి టెట్కు సంబంధించిన కొన్ని ఒక ఐదు ప్రశ్నలను వివరిస్తాను. వాటిల్లో ఇవి వచ్చేసరికి అసమాపక క్రియా భేదాలకు సంబంధించి, ఇవి వచ్చేసరికినేమో మూడు ప్రశ్నలు అలంకారాలకు సంబంధించి. అలంకారాల్లో కూడా చాలా క్లిష్టమైనటువంటి పదజాలంతో కూడినటువంటివి తొమ్మిదో తరగతి పాఠ్యపుస్తకంలోని తీర్పు అనేటువంటి పాఠానికి సంబంధించినవి. వాటిని ఎంత ప్రాముఖ్యమైందనేది నేను తర్వాత వివరిస్తాను. ఒకటి ప్రశ్న, గంగన్న వలస వెళ్ళి తన కుటుంబాన్ని తలుచుకుంటూ వర్షాలు కురిస్తే తన జీవితం బాగుంటుందని అనుకున్నాడు. ఇది అని ఒక వాక్యం ఇచ్చి పై వాక్యంలో అసమాపక క్రియలు వరుసగా అని చెప్పి అందులో ఒక మూడు అసమాపక క్రియలు ఉన్నాయి. ఆ మూడు అసమాపక క్రియలు వరుస ఏమిటి అని ఇచ్చాడు. క్వార్థం, శత్రర్థకం, చేదర్థకం, శత్రర్థకం, క్వార్థకం, చేదర్థకం, చేదర్థకం, క్వార్థం, శత్రర్థకం ఇట్లా ఇస్తూ దాంట్లో సరైంది ఏదో అడిగాడు. అంటే ఇచ్చినటువంటి వాక్యంలో అసమాపక క్రియలు ఏమిటో తెలియాలి, ఆ అసమాపక క్రియలకు ఏమని పేరో తెలియాలి, ఆ అసమాపక క్రియలు మరలా ముందు ఏ అసమాపక క్రియ ఉంది, తర్వాత ఏది ఉంది, ఆ వరుస తెలియాలన్నమాట. ప్రశ్న విధానం చూడండి ఎంత మారిపోయిందో. రేపు రాబోయేటువంటి తర్వాత డిఎస్సిలో కూడా ఇది విధానంలోనే, అంటే ఈ విధానంలోనే ప్రశ్నలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సాధారణంగా ఒక వాక్యం ఇచ్చి ఇది ఏ అసమాపక క్రియ, క్వార్థం అంటే ఈ కాదు, లోతైనటువంటి లేదా ఎక్కువ సమయం తీసుకునేటువంటి విధానంలో ప్రశ్న విధానం ఉంది. ఒకసారి ఆ వాక్యంలో మనం గమనించినట్లయితే అసమాపక్రియ అంటే తెలుసు కదా, ఒక పని పూర్తి కాలేదు అంటే తర్వాత ఇంకా ఏదో ఉంది అనే అర్థాన్ని ఇచ్చేటువంటిది అనమాట. సమాపక్రియ అంటే పూర్తి అయినటువంటిది. వచ్చాడు సమాపక్రియ, వచ్చి అన్నాం అనుకోండి, వచ్చి అన్నా కూడా అయిపోయింది, కానీ తర్వాత ఏం జరిగింది అనే అర్థాన్ని ఇస్తే దాన్ని అసమాపక్రియ అంటారు. కాబట్టి అసమాపక్రియలు మనకి గతంలో నేను వీడియో చేశాను, వాటిలో సవివరంగా చెప్పాను. సరే చూద్దాండి. గంగన్న వలస వెళ్ళి అసమాపక్రియ, తన కుటుంబాన్ని తలుచుకుంటూ అసమాపక్రియ. క్రియ అంటే పని, అసమాపక్రియ అంటే తర్వాత ఇంకా ఏం జరిగింది అనే అర్థాన్ని ఇచ్చేటువంటి సంపూర్తి కానటువంటి క్రియలు అన్నమాట. వర్షాలు కురిస్తే తన జీవితం బాగుంటుందని అనుకున్నాడు. ఈ మూడు అసమాపక్రియలు. ఇందులో వెళ్ళి అనేటువంటిది ఏ క్రియ అనేది మనం తెలియాలి. వెళ్ళి అనేది తెలిస్తే అది మొదట అవుతుంది. క్వార్థమా, శత్రార్థకమా, చేదర్థకమా, క్వార్థకమా అనేటువంటిది. వెళ్ళి అనేటువంటిది జరిగిపోయింది. జరిగిపోయిన కాలం అంటే భూతకాలం. జరిగిపోయినటువంటి కాలం భూతకాలం. క్రియ వచ్చేసరికి అసమాపక్రియ. భూతకాల అసమాపక క్రియకు ఏమని పేరు? క్వార్థం అని పేరు. ఇదిగోండి, ఇది క్వార్థం అంటే. కాబట్టి ఈ రెండు తప్పు.
అంటే మీకు ఒకవేళ తర్వాత వివరం కావాలంటే చూద్దామండి. భూతకాలిక అసమాపక్రియకు క్వార్థం అని పేరు. వర్ చివరిలో ఈ వస్తుంది. వెళ్ళి, వచ్చి, తిని, ఆడి, పాడి, చూసి, ఇలాగనమాట. తన కుటుంబాన్ని తలచుకుంటూ ఏ క్రియ? అసమాపక్రియ. ఏ కాలం? వర్తమాన కాలం, జరుగుతున్నటువంటి పాస్ట్ ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట. వర్తమాన కాల అసమాపక క్రియ. వర్తమాన కాల అసమాపక క్రియకి ఏమని పేరు? శత్రార్థకం అని పేరు. శత్రార్థకం ఉంది, చేదర్థకం ఉంది, కాబట్టి ఇది కాదు జవాబు ఇదే. సరే ఒకసారి పరిశీలిద్దామైనా. తలచుకుంటూ అసమాపక్రియ, ఊ అనేటువంటి ధాతు వస్తుంది అన్నమాట. నడుస్తూ, పిల్లలు సముద్ర తీరం వెంబడి నడుస్తూ దిక్కులు చూస్తున్నారు. నేను సినిమా చూస్తూ అని ఆనందించాను. ఆమె వంట చేస్తూ సంగీతం వింటుంది. వాడు చదువుకుంటూ మంచి మార్కులు పొందాడు. ఇట్లా ఊ అనేటువంటి అసమాపక్రియ, వర్తమాన కాలానికి చెందిన అసమాపక్రియ. ఇది వచ్చేసరికి భూతకాల అసమాపక్రియ. గతంలో నిర్వచనాలు అడిగాడు, భూతకాల అసమాపక్రియకి ఏమని పేరు, లేదా చేసి అనేది ఈ క్రింది వానిలో వర్తమాన అసమాపక్రియ, భూతకాల అసమాపక్రియ, భవిష్యత్ కాల అసమాపక్రియ ఎట్లా అనమాట. వర్షాలు కురిస్తే, ఇది ఇది చాలా ముద్దు గుర్తు, నేను అసమాపక్రియలో చెప్పాను. అసలు ఇది భవిష్యత్ కాల అసమాపక్రియ, భవిష్యత్ కాలానికి చెందినటువంటి అసమాపక్రియ. కురిస్తే, ఇంకా కురవల, కురిస్తే. కాబట్టి ఈ క్రియని, ఈ క్రియకు వచ్చేసరికి తే అనేటువంటిది వస్తుంది. తే, అయితే, లేదా తే అనేటువంటిది. దీన్ని గుర్తుపట్టడం కూడా తేలిగ్గా ఏమని చెప్పానంటే, కురిస్తే అన్నాడు కదా, ఎట్లా అన్నప్పుడు ఖచ్చితంగా అది చేదర్థకం. ఈ అక్షరం ఈ అక్షరం ఒకేలాగా ఉంటుంది. కురిస్తే, తింటే, వస్తే, వెళితే, చదివితే, ఇలాగా. కాబట్టి తే వచ్చేది భవిష్యత్ కాల సమాపక్రియ, దాన్ని చేదర్థకం అంటారు. గుర్తుంచుకోండి. మూడు, ఒకటి క్వార్థం వెళ్ళి, శత్రర్థకం తలుచుకుంటూ, చేదర్థకం కురిస్తే, అది జవాబు. తర్వాత ప్రశ్న, క్రింది పదాలను సంబంధిత ప్రత్యయాలతో జతపరచండి అని ఇచ్చాడు. ఇందా చెప్పుకున్నవే అన్నమాట. ఒకసారి చూద్దాం. సామర్థ్యార్థకం, అప్యర్థకం, చేదర్థకం, క్వార్థకం. ఈ, తే, ఇన, కల అని ఇచ్చాడు. సహజంగా ఇందాక చెప్పుకున్న దాంట్లోనే మళ్ళీ దానికి వివరణ ఎందుకనండి. చేదర్థకానికి ఏమని రావాలని చెప్పుకున్నాం? తే, చదివితే, ఇదిగోండి ఇది, కురిస్తే, అట్లా తే అనేటువంటిది వస్తుంది. వర్షాలు బాగా కురిస్తే పంటలు పండుతాయి, బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి, ఉదయాన్నే సమయానికి వెళితే రైలు అందుతుంది, ఇట్లా తే అనేటువంటిది అనమాట. క్వార్థకం ఏమిటి చెప్పుకున్నాం కదా, ఈ భూతకాలిక అసమాపక్రియ, క్వార్థకం ఈ, ఇదిగోండి ఎక్కడుంది.
వాడు సినిమా చూసి నిద్రపోయాడు, ఈ. ఆమె వంట బాగా చేసి సంతోషించింది, చేసి అట్లా ఈ వచ్చేదనమాట. భూతకాలిక అసమాపక్రియ నిర్వచనాలు కూడా గుర్తుంచుకోండి. ఇవి రెండు మనకు తెలిసినవే. దరిదాపుగా దీని కింద మళ్ళీ ఆప్షన్లు ఇచ్చాడు, అంటే మ్యాచింగ్ ఇచ్చాడు. ఆకు ఈ అని, లేదా ఆకు యా అని, ఈకి వా అని ఇట్లా ఇచ్చాడు. వాటిల్లో మనకు ఒక్కటి తెలిసినా కానీ ఆప్షన్ గుర్తుపెట్టగలిగేటట్టు ఇచ్చాడు అనమాట. కాబట్టి నేను అవి రాయలేదులేండి ఎందుకని. సరే, ఇక అప్యర్థకం. అప్యర్థకం అంటే వ్యతిరేకార్థం వచ్చేదనమాట. ఇన బాగా చదివినా మంచి మార్కులు రాలేదు, వర్షాలు కురిసినా ఇన ఇన అని వస్తుందన్నమాట ప్రత్యయం. సామర్థ్యార్థకం, ఆమె వంట బాగా చేయగలదు, కలదు, కళ, కళ అనేటువంటిది ఇదనమాట సామర్థ్యార్థకం. వంట బాగా చేయకలదు, వాడు గబగబా చెట్టు ఎక్కగలడు, గల, కళ ఇలాంటివి అన్నమాట. కాబట్టి వాటికి సరైన మ్యాచింగ్ అది. ఇక ఈ రెండు అసమాపక క్రియలకు సంబంధించి ఇవి వచ్చేసరికి అలంకారాలకు సంబంధించి ఒకసారి పరిశీలిద్దాం. అలంకారాలకు సంబంధించి మూడు క్రింది వాటిలో సరైన విధంగా జతపరచండి అని నాలుగు అలంకారాల పేర్లు ఇచ్చి వాటికి ఎదురుగా నాలుగు లక్షణాలు ఇచ్చి జతపరచమని మళ్ళీ దాని కింద నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. వాటిలో సరైంది ఏదో గుర్తించండి అని. చూడండి ప్రశ్న విధానం ఎంత పొడిగిస్తున్నాడు. నేను ఇది రాసేటప్పుడు పరిశీలించానండి. అసలు పదజాలం ఎట్లా వాడాడంటే కన్ఫ్యూజ్ అయ్యేటట్లుగా ఉంటుందన్నమాట పదజాలం. మనకు తెలిసిందే, కానీ కొత్త పదాన్ని ఉపయోగించి మనల్ని ఇబ్బంది పెట్టే విధానం అంతే. వృత్యనుప్రాస అలంకారం, చేకానుప్రాస అలంకారం, లాటానుప్రాసం, రూపకం, ఇవి నాలుగు అలంకారాలు. అవతల రెండేసి వ్యంజనముల జంట వ్యవధానం లేకుండా ఆవృత్తమగుట. పదం చూడంగల్నే ఆవృత్తమగుట అనంగల్నే అబ్బో ఇది ఖచ్చితంగా ఆవృత్తము అన్నాడు కాబట్టి వృత్యానుప్రాస అవుతుంది అని అనుకుంటాం. కానీ మిగిలిన పదాలు కూడా అర్థం చూడండి. రెండేసి వ్యంజనముల జంట. వ్యంజనములు varnamala లో చెప్పుకున్నాం. వ్యంజనములు అనేటిని అంటారు, హల్లులు అంటారు. కాబట్టి హల్లుల జంట మనకు సహజంగా తెలిసింది ఏంది? అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు, అది మనకు తెలిసింది. అదే లక్షణాన్ని పదజాలం మార్చాడు కాస్త. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే అన్నాం. కానీ వీడేమంటాడు? రెండేసి వ్యంజనముల జంట, హల్లుల జంట, వ్యవధానం లేకుండా అర్ధభేదంతో వెంట వెంటనే అనే పదాన్ని వ్యవధానం లేకుండా అని ఉపయోగించాడు. మనం ఈ పదాన్ని చూసి భయపడాల్సిందేం లేదు. వ్యవధానం లేకుండా అంటే గ్యాప్ లేకుండా అని అర్థం. వెంట వెంటనే అన్నా, వ్యవధానం లేకుండా అన్నా, అవ్యవధానంగా అన్నా, పక్క పక్కనే అన్నా మొత్తం ఒకటే అర్థం. కాబట్టి రెండేసి వ్యంజనముల జంట వ్యవధానం లేకుండా ఆవృత్తమైతే అంటే మళ్ళీ రావటం, ఆవృత్తం అంటే ఏం లేదు, మళ్ళీ రావటం అని అర్థం. అది రెండో దాంట్లో అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో పదములు పునరావృతమైతే, మళ్ళీ ఇక్కడ పునరావృతం అని ఇచ్చాడు తాత్పర్య భేదంతో. తర్వాత ఒక హల్లు కానీ పెక్కు హల్లులు, పెక్కు అంటే ఎక్కువ అని అర్థం, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ హల్లులు అనేక మార్లు ఆవృత్తమైతే మనకు తెలిసినటువంటి లక్షణం. కానీ వీడేమంటాడు, ఒక హల్లు కానీ పెక్కు హల్లులు కానీ ఆవృత్తి యగుటను ఆవృత్తి యగుట అన్నాడు. ఇక్కడ కూడా ఇచ్చాడు. ఆవృత్తం అవటం అంటే మళ్ళీ మళ్ళీ రావటం అంతే పదానికి అర్థం. ఉపమాన ఉపమేయాలకు అభేదం చెబితే అన్నాడు. మనం అలంకారాలని ఒక మూడు నాలుగు తెలంగాణకి ఒక రెండు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వీడియోల్లో ఒక రెండు మూడు అట్లా చెప్పాను. ఏదేమైనా నాలుగు ఐదు ఉన్నాయి అలంకారాలకు సంబంధించి. వాటిలో సింపుల్ కోడ్ గుర్తుతో కూడా చెప్పాను. ఒకటే పదం అభేదం, ఉపమాన ఉపమేయాలకు ఈ రెండింటికి అభేదం అనే పదం కనిపిస్తే, అభేదం అనే పదం కనిపిస్తే, అభే ఏది ఈ రెండింటికి ఉపమాన ఉపమేయాలకు అభేదం చెబితే లేదా భేదం లేదని చెబితే దాన్ని రూపకాలంకారం అంటారు. ఇది దీనికి జవాబు. నేను దాని క్రింద ఇచ్చినటువంటి మళ్ళీ ఆ నాలుగు ఆప్షన్లో వాడేమని ఇచ్చాడు, ఆకు రా ఈకి యా ఇట్లా ఇచ్చాడు. వాటిలో చూశాను. ఈ ఒక్కటి తెలిసినా కానీ ఇంకా మళ్ళీ ఆప్షన్ ఏం లేదు, దరిదాపు జవాబు పెట్టేసేటువంటి ఆప్షన్ అనమాట. నేను అవి రాయలేదు, ఎందుకు దానివల్ల ఇంకో రెండు ప్రశ్నలు చెప్పొచ్చు అన్నట్టుగా. సరే, ఇది రూపకాలంకారం. ఇప్పుడు చూద్దాం ఒకసారి. తాత్పర్యభేదం అనే పదం ఉన్నటువంటి ఆ పదిహేను పదహారు అలంకారాల్లో ఎక్కడా కూడా తాత్పర్యభేదం అనే పదం మనకి ఒకే ఒక్క అలంకారానికి కనిపించిద్ది. తాత్పర్య భేదం అనేటువంటిది లాటానుప్రాస అలంకారానికి సంబంధించిన పదం చివర్లో కదా. అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదంతో హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని లాటానుప్రాస అలంకారం అంటారని, లాస్ట్లో రెండు లాట్లు వస్తే శ్రీనాథు వర్ణించు జెహ్వ జెహ్వ, కమలాక్షు నర్చించు కరములు కరములు, తండ్రి హరిజేరు మనిడి తండ్రి తండ్రి, చిత్తశుద్ధితో చేసేటి సేవ సేవ, ఇలాంటి బోల్డ్ ఉన్నాయి కదా. అలా చివర్లో రెండు పదాలు వస్తాయి. అర్ధభేదం ఉంటేనేమో అర్ధభేదం ఉంటేనేమో చేకానుప్రాసం, అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదం ఉండేటట్లుగా తాత్పర్య భేదం అనే పదం పడితే అది ఖచ్చితంగా లాటానుప్రాస అలంకారం.
వృత్యానుప్రాసం ఏమిటి? ఒకటి కాని అంతకంటే ఎక్కువ హల్లులు అనేక మార్లు ఆవృత్తం అవటం. లక్ష భక్షములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్షము లక్ష్యమా, అట్లాంటి ఒకే అక్షరం అనేక సార్లు రావటం అన్నమాట. అడిగదనని కడువడిజను నడిగిన తన మగుడ, ఇట్లా ఉన్నాయి కదా పదాలు అవి. కాబట్టి ఒక హల్ ఒక హల్లు కానీ పెక్కు హల్లులు కానీ ఆవృత్తమగుట అది వృత్యానుప్రాస అలంకారం. ఇక చేకానుప్రాస అర్థమవుతుందిగా, మిగిలింది చేకానుప్రాసే. వ్యంజనముల జంట వ్యవధానం లేకుండా అర్ధభేదంతో, వ్యంజనముల జంట మామూలుగా అయితే ఇక్కడ అర్ధభేదం అనే పదం కూడా ఇవ్వాలి. మరి నేను రాయలేదో లేకపోతే పరీక్షలు ఇవ్వలేదో చూడలేదు, కానీ అర్ధభేదముతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే లేదా రెండేసి వ్యంజనముల జంట వ్యవధానం లేకుండా ఆవృత్తమైతే దాన్ని చేకానుప్రాసం అంటారు. చేకము అంటే జంట అని అర్థం, రెండు అని అర్థం. చేకం అంటే స్క్వేర్ అనమాట, రెండు. అది వాటికి సంబంధించి. ఇక నాలుగోది ఒకసారి పరిశీలిద్దాం. మరాళ మరాళ శరాగ్నులోర్చునే, ఇందులో గల అలంకారం ఏమిటని ఇచ్చాడు. ఇది తొమ్మిదో తరగతి పాఠ్యపుస్తకం, పాఠం పేరు తీర్పు అన్నమాట. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రాసినటువంటి దాంట్లో నుంచి మరాళ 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 శరాగ్నులొనర్చునే అనేటువంటిది. దృష్టాంత అలంకారం, రూపకం, ఉత్ప్రేక్షం, అర్ధాంతరన్యాస అలంకారం. కొంచెం ఆలోచించడానికి అవకాశం ఉంది ఇక్కడ దీంట్లో. ఎందుకని చెప్తాను చూడండి. ఇక్కడ రెండు పదాలు ఇచ్చాడు కదా, మరాళ మరాళ. వాడు ఒకవేళ ఆప్షన్లో చేకానుప్రాసం కానీ లాటానుప్రాసం కానీ యమకం కానీ ఇచ్చినట్లయితే మనం రెండేసి వ్యంజనముల జంట వ్యవధానం లేకుండా ఆవృత్తమగుట అనేది కానీ, లేకపోతే అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వచ్చి అనేది కానీ, ఇలాగ మన ఆలోచనలు వెళ్ళిపోయి తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ వాడు ఆప్షన్లో అసలు అదే ఉపయోగించాల, చేకానుప్రాసం ఉపయోగించాలా, లాటానుప్రాసం చెప్పలేదు, యమకము చెప్పలేదు. ఇది కూడా యమకం కూడా అంతే. యమకం అంటే కొంచెం గమనించవచ్చు, ఇలా ఒకే పదం లాగుండి ఈ పదం ఇక్కడ వస్తే ఇంకో పదం వేరే చోట వస్తుంది, అది యమకం. పక్క పక్కన వచ్చేవి మాత్రం చేకానుప్రాస, లాస్ట్లో పక్క పక్కన వచ్చేవి లాటానుప్రాస. సరే, ఇక్కడ మనం పదం జాగ్రత్తగా గమనించాలి. మరాళ మరాళ కాదు పదం, ఈ పదం మొత్తం కలిపితే రెండు పదాలు ఉన్నాయి. ఏమిటంటే మరాళము ప్లస్ మరాళము ప్లస్ అరాళ, ఇదనమాట. అరాళ, మరాళము ప్లస్ అరాళ, ఆ పదం అనమాట. మరాళ మరాళ అనే పదం, మరాళము ప్లస్ అరాళ. అరాళ అంటే వంపు తిరిగిన అని అర్థం, వంపులు తిరగటం అనటం. బాణం వంపులు వంపులుగా ఉంటుంది కదా, వంపులు తిరిగిన అని అర్థం. మరాళ అరాళ శరాగ్నులోర్చునే అంటే వంపులు తిరిగి, మరాళం అంటే హంస, హంస వంపులు తిరిగినటువంటి అగ్ని వంటి బాణం. శరాగ్నులు అంటే శరం అంటే బాణం, అగ్ని అంటే అగ్ని. శరాగ్నులు అంటే అగ్ని వంటి బాణాలను ఆ హంస ఓర్చుకుంటుందా అనే సందర్భంలో అనమాట తీర్పులో. చాలా అద్భుతమైన పద్యాలు అనమాట. దీని ప్రస్తావన కూడా చేస్తాను, ఎందుకంటే ఈ పాఠం తర్వాత ఏమన్నాడంటే మూడు ఉపమాలంకార ఉదాహరణలు ఇచ్చాడు, అది అందులో ఏ అలంకారం ఉందో ఎట్లా వివరించండి అని. దాని తర్వాత ఏమన్నాడంటే రెండులోను అంటే రెండో పద్యంలో, ఆరో పద్యంలో, ఎనిమిదో పద్యంలో, ఇరవై రెండో పద్యంలో ఈ నాలుగు పద్యాల్లో ఉన్నటువంటి అలంకారాలను గుర్తించండి అన్నాడు. వాటి నుంచి ఇచ్చాడు ఈ ఇదనమాట. అందుకని చాలా జాగ్రత్తగా ఈసారి ఎప్పుడన్నా అవకాశం ఉంటే అలాంటి పద్యాల్లో నుంచి పద్యాల్లో నుంచి అలంకారాలు ఎప్పుడు చెప్పలేదు కదా, ఈసారి ప్రయత్నం చేస్తాను. అలాంటివి ఏమన్నా ఉంటే ఆ పద్యాలన్నింటిలో గల అలంకారాలు ఏంటనేది. ఇది చాలా చక్కటి పద్యం. ఒకసారి నేను పద్యం చెప్తా చూడండి. ఎక్కడనో జనించి పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చి వేరొక్కరు జోలు కేగక, అంటే ఇతరుల జోలుకు పోకుండా ఏదో భుజించి సరోవరాలలో గ్రుక్కెడు నీళ్లు గ్రోలి ఆ వినుత్రోవల నేగడి రాజహంసలపై రక్కసి బుద్ధి చెల్లునే మరాళ మరాళము అరాళ శరాగ్నులోచునే. అలాంటి ఎక్కడో పుట్టినవి పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చుకొని సరోవరాలలో నీళ్లు దాగి ఇంకొకళ్ళ జోలుకు పోకుండా వాటి పనేదో వాటి చేసుకునేటువంటి ఈ రాజహంసల హంసల పైన అగ్ని వంటి బాణాలను అవి ఆ బాధని అవి భరించగలదా ఆ హంస అంటూ సిద్ధార్థుడు చెప్పేటువంటి సందర్భం దేవదత్తునితో. బాణం వేసింది దేవదత్తుడు. కాబట్టి మనకి సింపుల్గా చెప్పాలంటే శరాగ్నులు అనే పదం తెలిస్తే మనకి ఎప్పుడైనా రూపక అలంకారం అవుతుందేమో జవాబు అని అనిపించినప్పుడు ఒకే పదంలో రెండు పదాలు కూడి ఉంటాయి. ఉపమేయం ఉంటుంది, ఉపమానం ఉంటుంది. అభేదం చెబుతాడు అనమాట. సంసార సాగరాన్ని ఈదటం కష్టం అన్నాడు అనుకోండి, సంసారం అనేది సాగరం, రూపక సమాసం, రూపక అలంకారం. బుద్ధుని ముఖజ్యోతి వెలుగుతుంది, వెలిగిపోయేది ఏమిటి? ముఖమా జ్యోతి, ముఖమనిడి జ్యోతి, అట్లా అనమాట. అజ్ఞానాంధకారాన్ని తొలగించేవాడు గురువు, అజ్ఞానమనిడి అంధకారం. శరాగ్నులు, శరములు, శరము అనిడి అగ్ని అంటే అగ్ని అనేటువంటి బాణము అని అర్థం. సరే, అది రూపకాలంకారం. తరువాత శాక్యరాన్నందను మానసాంబుజమునన్ మకరందము భంగి పొంగే ఆనందము అని ఇచ్చి ఈ పాదంలో గల అలంకారాలు వరుసగా అని నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు, రెండు రెండు చొప్పున ఏమున్నాయి అన్నాడు. శాక్యరాన్నందనుడు, ఇది కూడా అదే పాఠం, ఇది కూడా అలాగ అడిగినటువంటిదే పద్యాల్లో అనమాట. రెండు ఆరు ఎనిమిది ఇరవై రెండు పద్యాలు, నాలుగు పద్యాల్లో ఉన్న వాటిలో ఈ రెండు పద్యాలు అనమాట. శాక్య రాన్ నందనుడు, రాటు ప్లస్ నందనుడు, రాన్ నందనుడు, సంధి వచ్చేసరికి అనునాసిక సంధి. శాక్య వంశానికి చెందినటువంటి వాళ్ళు అనమాట. అంటే సిద్ధార్థుడు శాక్య వంశమే. శాక్య రాన్ నందనుడు మానసాంబుజమునన్, మానస అంబుజము, రెండు పదాలు ఉన్నాయి ఇందులో. రెండు పదాలు ఏంటి అనేది గమనించగలిగితే రూపకాలంకారం ఉందా లేదో తెలుస్తుంది. మానసాంబుజమునన్, మానసం అంటే మనస్సు, అంబుజము అంబువు, అంబువు అంటే బాణమని వస్తుంది. ఇందాక శరమని వచ్చింది కదా, అంబువు అంటే బాణమని వస్తుంది, అంబుల పొది అంటారు కదా అంబులు అని. అంబువు అంటే బాణమని వస్తుంది, అంబువు అంటే నీరు, అంబుజము అంటే నీటి నుండి పుట్టినది పద్మం. మానసాంబుజమునన్ అంటే మనస్సు అనేది పద్మం అని అర్థం. అంబుజం అంటే పద్మం. మనస్సు అనేది పద్మానికి, పద్మంలో మకరందము భంగి అంటే మకరందం అంటే తేనె. మనస్సు అనేటువంటి పద్మానికి పద్మంలో తేనె వలె అంటే పద్మంలో తేనె ఏ విధంగా పొంగుతుందో అట్లాగా బుద్ధుని యొక్క మనస్సు ఆనందంతో మకరందము భంగి పొంగి ఆనందము. మకరందం వలె, భంగిన్ అనే పదం గుర్తుపెట్టుకోండి. వలె లాగా, లా ఇలాంటి పదాలు వచ్చినా, భంగి, భంగిన్, ఓలే అనే పదాలు వచ్చినా అది ఉపమాలంకారమే. చాలా చక్కగా తేలిగ్గా గుర్తుపెట్టగలిగింది. భంగి అంటే వలే, విధము, భంగిమ అంటే పద్ధతి అని, రీతి, వలే. కాబట్టి ఈ పదమేమో ఉపమేయం ఉపమానాలకు అభేదం చెప్పాడు, అంటే మనస్సు అనేది పద్మం అన్నాడు కాబట్టి రూపకాలంకారం. ఇదేమో భంగి, భంగి అంటే వలే అంటే ఉపమా అలంకారం. కాబట్టి చివరిలో ఉపమా అలంకారం రావాలి. దాని తర్వాత ఏముంది? భంగి పొంగి ఆనందము, మామూలే పొంగిన్ ఆనందము. ఉపమా అలంకారం ఎక్కడుంది? ఇది లేదు. చివరిలో ఉపమా అలంకారం లేదు. ఈ రెండిట్లో ఉంది. ఈ రెండిట్లో కూడా మొదటిది ఇంకో పదం ఎతికితే రూపకాలంకార పదం అవుతుంది కాబట్టి జవాబు ఇది అవుతుంది. ఇది కూడా తప్పు అన్నమాట. ఈ విధానంలో కాస్త లోతైన విధానం అన్నమాట. ఇలాంటి పద్యాలు ఏమన్నా ఉంటే నేను తర్వాత మరి ఒక సందర్భంలో వాటిని వేరు చేసి వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.